వైసీపీ 5 ఏళ్ల అరాచక అసమర్థ పాలన చూశాక ఈసారి జగన్ గద్దె దింపాల్సిందే అని ఏపీ ప్రజలు ఇప్పటికే గట్టిగా నిర్ణయించుకున్నారు. 11 జాతీయ సంస్థలు ఎన్నికల సర్వే చేసి ఈసారి జగన్ ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రాడు అని ఘంటాపథంగా చెప్పాయి. అయినా సరే ఎన్నికల ఫలితాలు వెలువడే జూన్ 4వ తేదీ వరకు మేము నిశ్చింతగా నిద్రపోలేకపోతున్నామంటున్నారు ఏపీ జనం. ఎందుకు అంటే 99% జగన్ ఓడిపోతాడు అని తెలిసినా మిగిలిన ఆ 1% అనుమానం జగన్ మళ్ళీ వస్తాడేమో అని భయపెడుతోంది అంటున్నారు. మాహిష్మతి ప్రజలు కాలకేయుడికి భయపడినట్టుగా జగన్కి ఏపీ ప్రజలు ఎందుకు ఇంతగా భయపడుతున్నారో తెలుసా? జగన్ మళ్ళీ గెలిస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తుంది. అది ఏపీ ప్రజల భయానికి కారణం. నిజమే కదా? తనకంటూ ఒక పొలం, ఒక స్థలం, ఒక ఇల్లు ఉంటే ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా ఉంటుంది. స్థిరాస్తి అన్నది మనిషికి ఒక ఆధారం. ఒక సామాన్యుడు చిన్న ఇల్లు స్థలమో కొనాలంటే అతనికి ఒక జీవితకాలం పడుతుంది. కష్టాలు వచ్చి పడినప్పుడు ఒక్కోసారి తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తిని కాపాడుకోవడం కూడా సమస్యే. అటువంటి ఆస్తిని ఉన్నట్టుండి నీకు ఏమాత్రం సంబంధం లేనోడు వచ్చి ఇది నాది వదిలేసిపో అంటే ఆ సామాన్యుడి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. జగన్ తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో జరిగేది ఇదే. అందుకే జగన్ వస్తాడేమో అని ఇంతగా భయపడుతున్నారు జనం. ఇప్పటికే రీసర్వే పేరిట ఎందరి భూములను లాగేసుకున్నారు. ఇప్పటికే ఏపీలో పరిస్థితి ఎలా ఉందంటే నీ పొలం, నీ స్థలం సరిహద్దులు నిర్ణయించి పాతిన సర్వేరాళ్లపై జగన్ బొమ్మ ఉంది. నీ భూమి పట్టా పాస్ పుస్తకంపై నీ ఫోటో లేకుండా జగన్ ఫోటో ఉంది. ఇక ఇప్పుడు జగన్ గెలిస్తే నీ ఇంటిని, నీ స్థలాన్ని నీదే అని నిరూపించే పత్రాలు నీ దగ్గర ఉండవు, జగన్ దగ్గర ఉంటాయి. నీ చేతికి కేవలం ఒక జిరాక్స్ కాపీ ఇస్తాడు అంతే. ఒక్క మాటలో చెప్పాలంటే నీ ఆస్తిపై జగన్కు హక్కులు ఇచ్చేదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇప్పటికే రాష్ట్రంలో ఉద్యోగాలు లేక పొరుగు రాష్ట్రాలకు వలసపోతున్నారు జనం. అటువంటి వాళ్ళు తిరిగి వచ్చేసరికి ఆస్తి వారి పేరున ఉండొచ్చు, లేకపోవచ్చు. అందుకే భయం మరి. మా తాత తండ్రులు ఇచ్చిన భూముల పట్టా పాస్ పుస్తకంపై మా ఫోటో ఉండాలి కానీ జగన్ ఫోటో ఎందుకు? కడప జిల్లాలో ప్రచారానికి వెళ్లిన వైఎస్ భారతిని కుమ్మరాంపల్లి మాజీ సర్పంచ్ అడిగిన ప్రశ్న ఇది. అతను కూడా వైసీపీ నాయకుడే. వైసీపీ వాళ్ళలోనే ఇంత భయం పట్టుకుందంటే మిగతా ప్రజలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ఎంత భయపడుతున్నారో ఆలోచించండి. అందుకే ఏపీ ప్రజలారా, ఎట్టి పరిస్థితుల్లోనూ రిస్క్ తీసుకోకండి. మీ ఆస్తులు కాపాడుకోవాలంటే జగన్కు ఒక్క ఓటు కూడా పడకుండా జాగ్రత్త పడాల్సిందే.